జీవితంలో సుఖాలు అదే రకంగా దుఃఖాలు ప్రతి ఒక్క వ్యక్తికి ఉంటుంటాయి. కానీ జ్యోతిష్ శాస్త్ర ఆధారంగా మన జీవితం లోపల కష్టం సమయం అదే రకంగా సుఖంలో అనుభవించే సమయం కూడా తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే జీవితంలో కొన్ని కొన్ని సమస్యలు ఎలా ఉంటాయంటే అవసరమైన కొన్ని కార్యాలు మధ్యలో ఆగిపోతుంటాయి. పెళ్లి కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, నానా రకాలుగా కొన్ని సమస్యలు ఉంటుంటాయి. ఆ సమస్యల నుంచి బయటపడడానికి కారణం ఏంటి వెతకాలి. ముందు కారణం ఏంటి వెతకాలంటే జ్యోతిష్ శాస్త్ర ఆధారంగా మనం తప్పకుండా తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మనము అంటే నేను 26th అదే రకంగా 27th July రోజున మీ హైదరాబాద్ లోపల రాబోతున్నాను. ఎవరైతే మీ జాతకాన్ని నాతో చూపించి దాని పరిష్కారం తెలుసుకోవాలనుకుంటారో తప్పకుండా తెలుసుకోవచ్చు. 26th అదే రకంగా 27th July రోజున మీ హైదరాబాద్ లోపల ఉండడం వల్ల అపాయింట్మెంట్ తీసుకొని బుకింగ్ చేసి మీరు పెట్టుకోండి. అదే రకంగా జాతక డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో ముందే పంపించి పెట్టండి. ఎందుకంటే సూక్ష్మంగా అభ్యాసం చేసిన తర్వాత మీకు ఆ రోజు చాలా ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము కుంభరాశి వారికి 1 జూలై నుంచి 15th July వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతున్నాయో గోచర గ్రహ రీత్యా అయితే ఉండబోతున్నాయి. కాబట్టి గోచర గ్రహ స్థితి ఎలా ఉంది దాని అనుసారంగా ఈ రాశి ఫలాలు నిర్మితం చేయడం జరిగింది. ఒకవేళ మీ జాతకంలో దశ, అంతర్దశ, గ్రహస్థితి కనుక చాలా బాగున్నట్లయితే ఈ గోచరం లోపల నేను చెప్పబోయే కొన్ని నెగటివ్ పాయింట్స్ మీకోసం అస్సలు వర్తించవు. ఒకవేళ మీ జాతకంలో నడుస్తున్న దశ, అంతర్దశ కనుక ప్రతికూలంగా ఉన్నట్లయితే నేను చెప్పబోయే మంచి విషయాలు మీకు అస్సలు వర్తించవు. చెప్పాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన బర్త్ చార్ట్ చాలా ఇంపార్టెంట్. మన బర్త్ చార్ట్ చాలా ఇంపార్టెంట్. జాతకంలో గురు మహాదశ, జాతకంలో బుధ మహాదశ, జాతకంలో కనుక చంద్ర మహాదశ, శుక్ర మహాదశ కనుక నడుస్తున్నట్లయితే ఇక్కడ కుంభరాశి వారికి బాగా ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కానీ అలా ఒక విషయం చూసుకున్నట్లయితే రాశాధిపతి, లగ్నాధిపతి రాశి లోపలనే వక్రగతి పొందడం వల్ల కొన్ని విషయాల లోపల కాస్త ఎక్సైట్మెంట్ పెరగబోతుంది, కాస్త తొందరపాటు పెరగబోతుంది, కాస్త ఖర్చులు పెరగబోతున్నాయి, కాస్త ఆందోళన పెరగబోతుంది, కాస్త భయం కూడా పెరగబోతుంది. చూడండి, భయం ఒక విషయం అర్థం చేసుకోండి. భయం అనగానే ప్రతి ఒక్కరు ఏదో ఒకటి కంగారు పడుతుంటారు. అసలు భయం ఎందుకు పడుతున్నారు అదే ఆలోచించండి. అసలు మీరు నిజంగానే భయపడుతున్నారు, ఓకే, మీరు భయపడుతున్నారని ఒప్పుకుంటాను, కానీ ఎందుకు భయపడుతున్నారు, దాని వెనకాల కారణం ఏంటి? మీరు భయపడుతున్న కారణం కనుక సకోలంగా మీరు పరిశీలించినట్లయితే మీకు భయపడాల్సిన అవసరం కూడా ఉండదు. మీకు భయపడాల్సిన అవసరం కూడా ఉండదు. మీరేంటంటే పైన పైన చూస్తున్నారు అన్ని సన్నివేశాలని. మీరు అన్ని సన్నివేశాలని పైన పైన చూస్తున్నారు. పైన పైన చూడడం వల్ల మీకు భయం కలగడం స్వాభావికమే. మీరు సకోలంగా చూడండి, సకోలంగా కాస్త డీప్లా ఆలోచించండి. మీరు అసలు భయపడాల్సిన అవసరం ఉండదు. మీకు అనిపించవచ్చు నేను అనుకున్న పని ఒక్కటి సరిగ్గా అవ్వట్లేదు, మీరు అలా చెప్తున్నారు భయపడకండి అలా ఇలా అని. అసలు మీరు అనుకున్న పని జరగట్లేదు, ఎందుకు జరగట్లేదు, ఎందుకు జరగట్లేదు అదైనా పరిశీలించండి, అదైనా చూడండి.
మూలం వెతకండి, మూలం వెతకండి. కోపం పెంచుకుంటే ఏం అవ్వదండి, కోపం పెంచుకుంటే ఏం అవ్వదు. ఈ మామూలుగా కుంభరాశి వారి దగ్గర ప్రాబ్లం ఏంటంటే కోపం వచ్చుద్ది, కానీ ఆ కోపం బయట చూపించరు, కేవలం ఫ్యామిలీ పైన చూపిస్తారు. కేవలం ఫ్యామిలీ పైన వీళ్ళు కోపం చూపిస్తుంటారు. అండ్ దీనివల్ల ఏమవుద్దంటే ఫ్యామిలీలకు సపోర్ట్ ఎక్కువగా ఉండదు. చాలాసార్లు చూసాను చాలామంది కుంభరాశి వారిని ఫ్యామిలీ సపోర్ట్ లేదని చాలామంది చెప్తుంటారు. అసలు సపోర్ట్ లేదు ఎందుకు అది తెలుసుకోండి మీరు. ఏది కూడా మీరు వాయ్ అని ఒక ప్రశ్నకి సమాధానం వెతుకుతే మీ ప్రతి ప్రశ్నకి సమాధానం అందులోనే దాగుంది. చూడండి, ఒక విషయం చెప్తా, కుంభరాశి వారు ప్రెజెంట్ టైం కనుక చూసుకున్నట్లయితే రాశిలో శని ఉన్నాడు, వక్రి ఉన్నాడు. కాస్త నాకు అర్థం అవుతుంటుంది, కాస్త మీరు అనుకున్న పని అవ్వట్లేదు, కోపం పెరుగుతుంది, కాస్త బాధ అయితే పెరుగుతుంది, అంటే ప్రశాంతత లేదు, నిద్ర సరిగ్గా లేదు అని ఒక విషయం ఏంటంటే అనుకునే అన్ని దాని అపోజిట్ జరుగుతున్నాయి. ఇది ఇలా మీతో జరుగుతుంది ఒప్పుకుంటా, చాలామంది నేను చూశాను కాబట్టి. ఇంకో పాయింట్ ఏంటంటే మీరు దీనిపైన ఎలా రియాక్ట్ అయ్యారు, దీనిపైన ఎలా రియాక్ట్ అయ్యారు. ప్రాబ్లంలో ఉన్న వ్యక్తికి ప్రాబ్లం రావడం అంత గొప్ప విషయం కాదు, ప్రశాంతంగా ఉన్న వ్యక్తికి ప్రాబ్లం రావడం చాలా గంభీరమైన విషయం అది. కాబట్టి మీరు ఎప్పుడు ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉండండి, ఎప్పుడు కూడా ఏదో ఒకటి నేర్చుతూ ఉండండి. ఏనాటి శని ప్రభావం రాశిలో శని, లగ్నంలో శని ఉండడం వల్ల శని మీకు ఏదో నేర్పించాలని అనుకుంటున్నారు. శని నేర్పించాలని అనుకునే కన్నా ముందే మీరే నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండండి. మీరే ముందు నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండండి. అది డబ్బు విషయం కావచ్చు, కుటుంబంలో కావచ్చు, ఆరోగ్యపరంగానే కావచ్చు, ఎడ్యుకేషన్ పరంగానే కావచ్చు, ఏ రకంగానే కావచ్చు. మీరే నేర్చుకోండి, కన్సెప్ట్ క్లియర్ చేసుకోండి, కన్సెప్ట్స్ క్లియర్ చేసుకోండి. యాక్చువల్ శని దగ్గర ఏంటంటే కాస్త మన కన్సెప్ట్ క్లియర్ చేయడానికి చాలా చాలా మనకి ప్రయత్నిస్తుంటారు, మనం చాలా పుషప్స్ చేస్తుంటారు. కానీ మనం ఏంటంటే మన ఈ ఆత్మ, ఈ మనసు ఏదైతే ఉందో దేన్నైతే పట్టుకొని కూర్చుందో అదే నిజం అనుకుంటూ ఉంది. కాబట్టి ఇది వదిలేయడానికి మనం సిద్ధంగా లేము. మనసు పట్టుకున్న ఒక వస్తువుని వదిలేయడానికి మనం సిద్ధంగా లేము. అందుకే మనకి బాధగా కలుగుతుంది. అసలు మనం నిజంగా కన్సెప్ట్ కనుక తెలుసుకున్నట్లయితే అసలు బాధపడాల్సిన అవసరం ఉండదు. ఒక వ్యక్తికి, జ్ఞాని వ్యక్తికి తేడా ఏంటంటే నార్మల్ వ్యక్తి, జ్ఞాని వ్యక్తి. జ్ఞాని వ్యక్తి ఎప్పుడు నేర్చుకుంటూనే ఉంటుంటాడు. ఆ వ్యక్తి జ్ఞానం పొందినా కూడా ఇంకా జ్ఞానం పొందుతూ ఉంటుంటారు. ఎందుకంటే జ్ఞానానికి అంతం లేదు. మీరు కూడా ప్రతిరోజు ఏదైనా నేర్చుకోండి, నేర్చుతూ నేర్చుతూ ఉండండి. మీకు అనిపించవచ్చు నేర్చుకోవడానికి ఇక్కడ ప్రాబ్లంకి సంబంధం ఏంటి, చాలా ఉంది. మీరు ఒక 5 రోజులు ఏదైనా నేర్చుకోండి, ఏదైనా సబ్జెక్ట్ నేర్చుకోండి, ఇప్పటి నుంచి మొదలు పెట్టండి, మీకు అర్థమవుతుంది నేనేం చెప్పాలనుకుంటాను. నేను చెప్పిన అర్థమై కన్నా మీరు అనుభూతి ఎలా పొందుతారో అది చాలా ముఖ్యమైన విషయం. అది మీ వంతుకేమో వదిలేస్తున్నాను. కానీ చూసుకున్నైతే ఈ 15 రోజులు కుంభరాశి వారికి బాగా ఉండబోతుంది, అంత దిగులు పడాల్సిన అవసరం లేదు. ఇద్దరు వ్యక్తుల తోడు మీకు ఈ 15 రోజుల లోపల దక్కడం వల్ల వాళ్ళ తోడు, వాళ్ళ కాన్ఫిడెన్స్, దైవీ సహకారం మీకు చక్కగా పొందబోతున్నారు. ఒక విషయం తెలుసుకోండి, మీరే పనైనా చేయండి, ఎవరితో ఎక్కువ డిస్కస్ చేయకండి. మీరే పనైనా చేయండి, నేను చేస్తున్నాను చెప్పి చేయకండి. ఎవరో ఒక వ్యక్తి చేస్తున్నాను చెప్పి చేయండి తప్ప నేను చేస్తున్నాను చేయకండి. నేను చేస్తున్నాను చేస్తే ఆ పని అస్సలు ముందుకెళ్ళదు, జరగదు కూడా. ఇది తెలుసుకోండి. మీరు ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. కాస్త ఖర్చు లోపల ఆరోగ్యం అంటే కాస్త ఖర్చు ఆరోగ్యం పట్ల ఎక్కువ పెరిగే అవకాశం ఉంది. అని ఒక విషయం ఏంటంటే కుంభరాశి వారికి 15 రోజుల లోపల ఒక శుభవార్త తప్పకుండా ఈ 15 రోజుల లోపల ఈ కుంభరాశి వారు విని తీరుతారు. అదేదైనా కావచ్చు, కానీ ఒక శుభవార్త తప్పకుండా విని తీరుతారు. అంటే ఈ ఇయర్ లోపల మీరు వినే ఒక శుభవార్త ఇదే ఉండబోతుందని నాకు అనిపిస్తుంది. ఒకవేళ మీకు ఎలా అనిపిస్తుంది, మీకు జరిగిన తర్వాత మీకే అర్థమవుతుంది. ఓవరాల్ చూసుకున్నైతే కుంభరాశి వారికి అంత కంగారు పడాల్సిన అవసరం లేదు. ఆడవాళ్ళ జోలికి అస్సలు వెళ్ళకండి. షుగర్, డయాబెటీస్ అంటే డయాబెటీస్ ప్రాబ్లమ్స్ ఎవరికైతే ఉందో వాళ్ళు కాస్త రూల్స్ ఫాలో చేయండి. అండ్ ఇంకోటి ఏంటంటే బుధుడు షష్ఠ స్థానం రావడం వల్ల మీ బుద్ధి కొన్ని కొన్నిసార్లు అతి ఆలోచించడం వల్ల కాస్త మన శత్రు అవుతుంటది. కాస్త స్నేహితుల్ని జాగ్రత్తగా చూసి నమ్మండి. అందరినీ మన వాళ్ళని అస్సలు మీరు అనుకోకండి. మీరు దేవుని నమ్ముకోండి. మీ పనిలో కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తూ ముందుకెళ్ళండి, మంచి జరుగుద్ది. 1 జూలై రోజున కొన్ని పరిహారాలు చెప్పడం జరగబోతుంది. కుదిరినట్లయితే మీరు చేయడానికి ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.